హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి అంతా కూడా శివరాత్రి రోజు తీసిన వీడియో అండి. ఇప్పుడు మీకు చూపించడానికి రెడీ చేశాను దీన్ని. ఎందుకంటే శివరాత్రి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది కదండి, దగ్గర దగ్గర ఒక నెల అవ్వొస్తుంది. కానీ నేనైతే ఇప్పుడు వీడియో పెడుతున్నాను. అయితే నాకు టైం కుదరట్లేదండి వీడియో చేసి, అంటే ఎడిటింగ్లు ఇలాంటివన్నీ చేయడానికి నాకు టైం కుదరట్లేదన్నమాట. అందుకోసమని కొంచెం లేట్గా పెడుతున్నాను, ఏమీ అనుకోకండి. చూడగానే మన ఛానల్ని ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మన ఛానల్కి చాలా బూస్టింగ్గా ఉంటుంది. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల మీకు డబ్బులేమీ ఖర్చు కాదండి. ఏమన్నా అమౌంట్ ఖర్చు అవుతుందేమో అని భయపడతారేమో అని చెప్తున్నాను, కానీ ఏమీ ఒక్క పైసా ఖర్చు ఉండదన్నమాట. జస్ట్ మీరు చూసేటప్పుడు మన ఛానల్లో కింద లైక్ బటన్ ఉంటుంది కదా, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడమే మన ఛానల్కి గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. నేనేమి మిమ్మల్ని వేరే ఉద్దేశంతో అంటే మిమ్మల్ని ఇన్సల్ట్ చేయడానికైతే నేను అనట్లేదండి. కొంతమందికి అలా కూడా అనుకుంటారు, తెలియక సబ్స్క్రైబ్ చేసుకుంటే డబ్బులు అవుతాయేమో, లేదంటే మనం లైక్ చేసినప్పుడల్లా ఏమన్నా అమౌంట్ కట్ అవుతుందేమో ఇలా కూడా అనుకునే వాళ్ళు ఉంటారండి. అందుకోసమని చెప్తున్నాను అనమాట, ఏమీ అనుకోకండి. మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చేసి వీడియో అయితే చూసేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది సెట్టింగే అయినా కూడా నాకు అయితే చూడగానే అమ్మోరు సినిమాలోని అమ్మవారిలాగా అనిపించారనమాట. ఒకసారి దండం పెట్టుకున్నాను. అలాగే ఇవన్నీ కూడా కవర్ చేస్తున్నానండి ఈరోజు. అంటే మేము ఎక్కడికి వెళ్ళామనేది చెప్తాను చూడండి. ఇక్కడ అంతా కూడా చాలా బాగా డెకరేట్ చేశారు.
వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు అనమాట. అంటే ప్రతి చోట కూడా మంచి మంచి డెకరేషన్స్ ఉన్నాయండి. అవన్నీ కవర్ చేశాను. నేనేమి వేస్ట్ వీడియో అయితే పెట్టట్లేదండి. మీకు ఎంటర్టైన్మెంట్గా ఉండే వీడియోనే పెడుతున్నాను అనమాట. ఇక్కడ మేము మల్కిపురం వెళ్ళామన్నమాట. ఈరోజు శివరాత్రి రోజు మల్కిపురం వెళ్ళి అక్కడ శివాలయానికి వెళ్తున్నాము. ఆ మధ్య దారిలో ఇవన్నీ ఇలా శివాలయం దారి పొడవునా కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా డెకరేట్ చేశారండి. అసలు ఎంత అందంగా డెకరేట్ చేశారోని ఇవన్నీ కూడా సినిమా సెట్టింగ్ లాగా అనిపించినాయి నాకైతేని. కొన్ని కొన్నిసార్లు నేను షార్ట్ వీడియోల్లో కూడా ఇది సినిమాలో సెట్టింగ్ అనుకుంటున్నారా, కాదండి అని చెప్పి వీడియోస్లో కూడా అంటూ ఉన్నాను. చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందోని సెట్టింగ్ అయితేని. ప్రతి చోట కూడా కవర్ చేసుకుంటూ వచ్చాము. కొంతమంది అయితే ఇక్కడ పిల్లల్ని పెట్టి ఫొటోసు వీడియోస్ తీసుకుంటున్నారండి. ఇప్పుడు మేమంటే చూడండి, ఇక్కడ చిన్న దూడ దగ్గర కూడా ఈ బాబు అయితే అస్సలు వదిలిపెట్టట్లేదు ఆ దూడని. అది తల అటు ఇటు అంటూ ఉందన్నమాట. లాస్ట్ ఆఖరికి దాని మీద ఎక్కి కూడా కూర్చున్నాడండి ఆ బాబు. అంటే అలా డాడీ ఎక్కించినట్టున్నారు, అయితే ఎక్కు కూర్చున్నాడు. అప్పుడు కానీ వెళ్ళలేదన్నమాట ఆ బాబు అక్కడి నుంచి. అయితే మనమంటే వీడియోస్ కోసం తీస్తున్నాం కానండి, కొంతమంది అయితే మాత్రం మామూలుగానైనా వీడియోలు ఫోటోలు ప్రతి చోట వీళ్ళు చూడండి ఇక్కడ నుంచుని ఉన్నారు. మేము వీడియోస్ తీసుకుంటున్నాము. ఎవరెవరో వచ్చి వీడియోస్ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారండి. ఇప్పుడు ప్రతి చోట కూడా ఎక్కడైనా సరే మామూలుగా వీడియోస్ కోసమనే కాదు, అంటే యూట్యూబ్ కోసం అయితే నేను వీడియోస్ తీసుకుంటున్నాను. కొంతమంది అయితే సరదా కోసం కూడా తీసుకుంటూ ఉంటారు కదండి, అలా తీసుకుంటున్నారనమాట. అవి చూసుకోవడానికి, తర్వాత చూసుకోవడానికి ఉండేలాగా వీడియోస్ అవి తీస్తూ ఉన్నారు. భలే అనిపించింది నాకు అసలు. ఇవి ఇలా సెట్ చేశారండి. శివలింగాన్ని మధ్యలో పెట్టి ఎంత బాగా డెకరేట్ చేశారో చూసారండి. అలాగే ఇక్కడ ఇవి ఎద్దులు అనుకుంటానండి. ఇవి ఎద్దుల్ని కూడా ఇలా అటు సైడ్ ఇటు సైడు కూడా పెట్టారనమాట. అవి తల అటు ఇటు ఊపుతూ ఉన్నాయి, భలే బాగా అనిపించింది. అలాగే ఒక్కొక్క చోట ఇలా మండపం లాంటిది కట్టి ఇదిగోనండి ఇలా పటం పెట్టేసి పూజ అవి చేసి ఉన్నారు. అలాగే అక్కడక్కడ కూడా మధ్యదారిలో ఇలా సెట్టింగ్స్ పెట్టిన కాడ కూడా ప్రసాదాలు అవి పంచుతున్నారండి. మేము దండం పెట్టుకొని ప్రసాదం అవి తీసుకుంటూ వచ్చామన్నమాట. ఇవి ఒక చాలా దూరం పెట్టారండి, అవన్నీ కూడా చూసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మళ్ళీ వేరే చోటకి వెళ్తున్నాము. ఇదంతా కూడా పైన కూడా ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి. ఇవన్నీ కూడా మొత్తం ఎక్కడ చిన్నది బిట్టు కూడా మిస్ కాకుండా చాలాసేపు వీడియోస్ తీస్తూ ఉన్నామండి మీకోసం అనేసి. ఎందుకంటే కొంతమంది ఊర్లో అంటే అది మలికిపురంలో జరిగింది గుడి దగ్గర. అయితే కొంతమంది వస్తారు, కొంతమంది రారు. చూసిన వాళ్ళు చూడనోళ్ళకి కూడా కనిపిస్తే చూస్తారు కదా అనే ఉద్దేశంతో మొత్తం ఫుల్ వీడియో మొత్తం అంతా కూడా పెడుతున్నాను అనమాట, ఎక్కడ కూడా మిస్ చేయకుండానే. అలాగే ఒక చిన్న గుడి దగ్గర ఇలా పెట్టి ఉంచారండి శివలింగం. అలాగే దాన్ని ఏమంటారు, ఓంకారం, అది కూడా పెట్టి ఉంచారనమాట. అలా మేము గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ గుడి అయితే మాత్రం చూడండి ఎంత బాగుందోని, చాలా నిండుగాని అలంకరించారు. అలాగే మేము ఇక్కడ పూజ కూడా చేసుకున్నాము, గుళ్ళోకి దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ శివలింగానికి అభిషేకం కూడా చేసామండి. అంతా కూడా చూస్తూ ఉండండి, చాలా బాగా అనిపించిందండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను ఈ గుడికి. ఎందుకంటే మా ఊళ్ళో శివాలయము కడుతూ ఉన్నారనమాట. పాత శివాలయాన్ని తీసేసి మళ్ళీ కొత్త శివాలయం కడుతున్నారండి. అయినా కూడా దీపాలు అక్కడ నుంచి మొదలు పెట్టారు మా ఊర్లో కూడా. అయినా సరే నేను అది కూడా చూసుకున్నాము. అలాగే మలికిపురం కూడా వెళ్ళి గుళ్ళో దర్శనం చేసుకొని ఇలా అభిషేకించుకుని, అంటే వాటర్ తోటి అభిషేకం చేసి వస్తున్నాం అన్నమాట అండి. ఇక్కడ ఇదంతా కూడా గుళ్ళోని లైన్ చూడండి. అలాగే ఇక్కడ ఈయన అయ్యప్ప స్వామిని కూడా పెట్టి ఉంచారండి. అలా మనకి మెట్లు ఉంటాయి కదా, అవన్నీ మెట్లు భలే బాగా అనిపించింది. మీకు కూడా చూపించాను చూడండి. అలాగే ముందైతే మా వారు చేశారు అభిషేకము, ఆ తర్వాత నేను చేస్తున్నాను అనమాట శివుడికి. భలే బాగా అనిపించిందండి ఇక్కడ. అంటే మనం శివరాత్రి రోజు గుళ్ళో చేయలేం కదా శివలింగానికి, అలా మనకి మనంగా చేసుకునేలాగా ఇక్కడ ఏర్పాటు చేశారనమాట. అలాగే వాటర్ కూడా పెట్టి ఉంచారు. నాకైతే బాగా అనిపించిందండి. అలా నేను అభిషేకం చేసుకున్నాను ఆ రోజు. శివరాత్రి రోజు మనం శివుడికి అభిషేకం అనేది వాటర్తో చేసినా కానీ ఎంతో పుణ్యం కదా. అందుకోసం అని మేమిద్దరం కూడా మా వారు నేను అభిషేకం చేసి దండం పెట్టుకొని ఇలా మళ్ళీ వస్తూ ఉన్నామండి. ప్రతి చోట కూడా ఈరోజు ఎక్కడ చూసినా డెకరేట్ చేసి ఉంచారు. మామూలు దీపాలండి ఇవి, నార్మల్ నూనె దీపాలు అనమాట.
చాలా బాగా పెట్టారండి అవి కూడా. ఇవన్నీ చూసుకుంటూ వస్తున్నాము, మీకు కూడా చూపిస్తున్నాము చూడండి, ఎక్కడ మిస్ కాకండి. ఎందుకంటే నేను చాలా కష్టపడి వీడియో చేశానండి, అందుకోసమైనా చూడండి. ఫ్రెండ్స్, మా ఊరికి బయలుదేరామండి అవన్నీ చూసుకుంటూను. అయితే మధ్యదారిలో విశ్వేశ్వరపురంలోని వినాయకుడు గుడి కట్టారనమాట అండి, కొత్తది. 1 ఇయర్ ఏమో అవుతుంది. చాలా బాగా కట్టారు వినాయకుడి గుడి. ఇక్కడ కూడా ఈ శివరాత్రి రోజు ఇలా పెట్టి ఉంచారనమాట శివలింగం. అలాగే శివలింగం ఐసుతో పెట్టి ఉంచారండి. భలే బాగా అనిపించింది నాకు, డిఫరెంట్గా అనిపించింది అనమాట. అది కూడా చూసి వస్తున్నాము. మీకు అన్నీ కూడా చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇక్కడ కూడా ఇలాగే నూనె దీపాలు పెట్టారు, అలాగే ఈ లైటింగ్ కూడా పెట్టారనమాట. చాలా బాగా డెకరేట్ చేశారండి. ఎక్కడ చూసినా కానీ ఈరోజు ఎంత బాగా డెకరేట్ చేశారో. చిన్న చిన్న పిల్లలు అలాగే పెద్దవారు అందరూ కూడా చూసుకుంటూ వెళ్తున్నారు. సాయంత్రం అయ్యేసరికి ఈ దీపాలన్నీ కూడా మేము చూస్తూ ఉంటామండి, చూసుకుంటూ వెళ్తాము. అలాగే దేవుడి దర్శనానికి కూడా వెళ్ళి వస్తామన్నమాట. ప్రతి శివరాత్రి రోజు ఈవినింగ్ అయితే అలాగే చేస్తూ ఉంటాము. మార్నింగ్ అయితే ఇంట్లో దండం పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు, లేదంటే గుడికి వెళ్ళి కూడా వస్తూ ఉంటారు. కానీ ఈవినింగ్ అయితే మాత్రం ఇలా దీపాలు చూసుకుంటూ వస్తామండి. అంటే ఆ రోజు దీపం అనేది చాలా పవిత్రమైనది కదా. శివరాత్రి రోజు ఒక్క దీపం వెలిగించినా చాలా పుణ్యం అంటూ ఉంటారు కదండి. అందుకోసమని ఆ దీపాలన్నీ కూడా చూసుకుంటూ వస్తారు చాలామంది. ఈరోజు దీపాలు అక్కడ నూనె పోసి వెలిగించినవి ఏమైనా ఆరిపోతున్నా చేసినా కూడా అవన్నీ కూడా మళ్ళీ ఆరిన వాటిని కూడా వెలిగించుకుంటూ వెళ్తుంటారండి పుణ్యం అనేసి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా
ఇదైతే బట్టేలంకలోనమాట. బట్టేలంకలో
ఇలా డెకరేట్ చేశారు చూడండి. మీకు కొన్ని కొన్ని అంటే మేము ఆ రోజు అన్ని ప్లేసులు కూడా చుట్టి వచ్చామండి, అందుకోసమనే ఇన్ని ప్లేసులు చూపిస్తున్నాను నేను. ముందుగా అయితే మల్కిపురం వెళ్ళాము. ఆ తర్వాత మధ్యదారిలోనే విశ్వేశ్వరపురంలోని వినాయకుడి గుడికి వెళ్ళాము. అలాగే మా ఊరి గుడి దగ్గరికి వచ్చాము. ఆ తర్వాత వచ్చేసి ఇలా నడుచుకుంటూ శివాలయం దగ్గర నుండి మళ్ళీ లక్కవరం వెళ్ళి, లక్కవరం నుండి బట్టేలంక వెళ్ళామన్నమాట. బట్టేలంక నుంచి నడుచుకుంటూ వస్తున్నాము. చాలా బాగా అనిపించిందండి. అవన్నీ కూడా ఎక్కడ ఏమి డెకరేట్ చేసినా కానీ అవన్నీ కూడా వీడియో తీసి పెడుతున్నాను. ఇది వచ్చేసి ఇదిగోనండి, ఈ బాబు ఇంకా ఇక్కడే ఉన్నాడు. ఆ రోజైతే మేము అరగంట సేపు చూసాము, అంటే వీడియోస్ తీసుకుంటూనే అరగంట సేపు కూడా అక్కడే ఉన్నాడు అనమాట. అయితే ఇక్కడ చూడండి, మేము లక్కవరంలోని ఇలా సాయిబాబా గుడి ఉందండి. ఆ గుడి దగ్గర మేము చూసుకుంటూ వస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా డెకరేట్ చేశారనమాట. ఇక్కడ మధ్యలో వచ్చేసి లోపలికి రోడ్డు ఉంటుంది, ఆర్చ్ కింద తయారు చేశారనమాట అండి. ఈరోజు
ఈ లోపల నుండి మనం వెళ్ళామంటే గుడి వస్తుందండి, శివాలయం. ఇప్పుడు కొత్తగా కట్టే శివాలయం వస్తుందన్నమాట.
మేము అటు అంటే అటు నుంచి మా ఇంటి దగ్గర నుంచి లోపలికి నుంచి ఇలా తిరిగి వచ్చామన్నమాట అండి. ఈ రూట్లో వెళ్ళిపోతున్నాము మళ్ళీని ఇంటికి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది
విశ్వేశ్వరపురంలో పెట్టిన ఐస్ గడ్డతో పెట్టిన శివలింగం అన్నమాట. అది కూడా చూసుకుంటూ వస్తున్నాము. చాలా బాగా చేశారండి అది కూడా డెకరేషను. నాకు భలే అనిపించింది అనమాట దాన్ని చూడగానే, ఐస్ గడ్డని చూడగానే. అంటే ఐస్తో శివలింగం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది కదండి, భలే అనిపించింది అసలు. నాకు ఎంత ఆలోచనతోటి పెడుతున్నారు, ఎంత బాగా పెట్టారు అనేసి. ఇవన్నీ కూడా అంత బాగా డెకరేట్ చేశారండి. అసలు సినిమా డెకరేషన్ లాగా అనిపించింది నాకైతేని. ఫ్రెండ్స్, ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం
మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్ చేస్తూ ఉంటాను.